నమస్తే, welcome to PJ TV news. ప్రస్తుతం HMPV virus అనేది దేశవ్యాప్తంగా కలకలం రేపుతుంది. ఒక పక్క సంక్రాంతి పండుగ, ఇంకోవైపు HMPV virus. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏం చేయాలో తెలియని పరిస్థితి. అసలు HMPV virus అంటే ఏంటి? అసలు ఇది గతంలో మనం చూసుకున్నట్లయితే కరోనా అంత డేంజరసా, ప్రాణాలు తీసుకునేంత డేంజరసా? అసలు HMPV virus అంటే ఏంటి అనే అన్ని అంశాలు మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ అన్నపూర్ణ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం, దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే విపరీతంగా భయపడుతున్నారు. ఏంటి అంటే సంక్రాంతి పండుగ అనేది వస్తుంది, మరి హాలిడేస్ అనేటివి వస్తూ ఉంటాయి, మరి వెళ్ళే ప్లాన్స్ అన్నీ కూడా అందరూ ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. రైల్వే స్టేషన్లు కానీ, బస్ స్టాండ్లు కానీ, ఇంకా రకరకాల ఏరియాస్ అన్నీ కూడా చాలా రద్దీగా మారే అవకాశం ఉంటుంది. అసలు ఈ HMPV virus అంటే ఏంటి? కరోనా అనేది మనం చూసుకుంటే కలకలం సృష్టించింది, దాదాపు ఒక 2 సంవత్సరాల పాటు ఒక ఉత్సాహాన్ని వెనక్కి తీసుకెళ్ళింది అని చెప్పుకోవచ్చు. మరి అలాంటిది ఈ HMPV virus అనేది కూడా అలాంటి ఏమైనా మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంటుందా? అసలు HMPV virus వల్ల ఒక ప్రాణం తీసుకువెళ్ళే అవకాశం ఉంటుందా? HMPV virus నుండి మనము అవేర్గా ఉండాలి అంటే, దాన్ని నిరాకరించాలి అంటే ఏం చేయాలి అంటారు?
Yes. Human metapneumovirus, HMPV virus. Present ఇది ఇప్పుడు ఉన్న సీజనల్‌గా దీనికి వ్యాప్తి అనేది ఎక్కువ ఉంటుంది. ప్రెజెంట్ మీకు చూస్తున్నాం, చైనాలో ఈ కేసెస్ ఎక్కువగా మనకి స్ప్రెడ్డింగ్ అవుతున్నాయి. ఆల్రెడీ మన ఇండియాలో 4 కేసెస్ నోట్ అయ్యాయి. అహ్మదాబాద్‌లో 2 కేసెస్ అండ్ బెంగళూరులో 2 కేసెస్. సో ఇదేంటంటే కోవిడ్ అంత ఫాస్ట్‌గా స్ప్రెడ్ అవ్వకపోయినా ఇది కూడా సేమ్ కోవిడ్ లాంటి రెస్పిరేటరీ సిమ్టమ్స్నే కలిగి ఉంటుంది. అప్పర్ అండ్ లోవర్ రెస్పిరేటరీ సిమ్టమ్స్ని మనకి కలిగిస్తుంది. లైక్ ఇప్పుడు దగ్గు, జలుబు, ఫీవర్ అండ్ గొంతు నొప్పి రావటం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది రావడం, ఇలాంటి ఫ్లూ లాంటి కామన్ సిమ్టమ్స్ని చూపిస్తుంది. అండ్ ఇది కూడా స్ప్రెడ్డింగ్ నేచర్ అనేది గాల్లో వెళ్ళే తుంపర్ల ద్వారా మనకి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వచ్చే తుంపర్లు ఉంటాయి కదా, అలాంటి ద్వారా హ్యాండ్ షేక్ చేసుకోవడం వలన అండ్ దగ్గరగా ఈ లక్షణాలు ఉన్న వాళ్ళకి మనం దగ్గరగా అప్రోచ్ అవ్వడం వలన, సో ఇలా స్ప్రెడ్డింగ్ అనేది సేమ్ కోవిడ్ లాగానే ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ సంక్రాంతి సీజన్ వస్తుంది, ఎక్కడెక్కడి నుంచో పీపుల్ వస్తారు, గ్యాదర్ అవుతారు, మీటింగ్స్ ఉంటాయి కదా. సో మన జాగ్రత్తలో ఖచ్చితంగా ఉండాల్సిన టైం అయితే ఇది. సో దీనికి మనం చేయవలసిన జాగ్రత్తలు యాజ్ యూజువల్ కోవిడ్ టైం అప్పుడు ఎలా మనం శానిటైజేషన్ చేసుకున్నాము, మాస్కులు పెట్టుకున్నాము, దగ్గేటప్పుడు తుమ్మేటప్పుడు కర్చీఫ్ అడ్డు పెట్టుకొని తుమ్మడం, and public gatherings, public meetings ఉంటాయి కదా, అలాంటి వాటికి కొంచెం దూరంగా ఉండడం. సిమ్టమ్స్ ఎవరిలో అయితే మనకి కనిపిస్తున్నాయో అలాంటి వాళ్ళకి కొంచెం మనం దూరంగా ఉండడం. సో జాగ్రత్తలు అయితే తీసుకోవాలి తప్పనిసరిగా.
ఓకే, ఉంటుందో దాన్ని అరికట్టడం ఎలా, అలాగే లక్షణాలు ఏ విధంగా ఉంటుంది, ఏ వయసు వాళ్ళు ఎక్కువ ప్రభావం చూపిస్తుంది అంటారు?
అండ్ ఇంకోటి ఏంటంటే మేడం, ఇది ఏ వయసు సంబంధించిన వాళ్ళకి ఎక్కువగా ప్రభావితం చూపిస్తుంది అంటారు?
ఈ వైరస్ సాధారణంగా అప్పుడే పుట్టిన బేబీస్లో and 5 years below children and 65 years above వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళలో ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఆల్ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పేషెంట్స్లో, కీమోథెరపీ చేసుకుంటున్న పేషెంట్స్లో, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ చేసుకుంటారు కదా అలాంటి వారిలో, అండ్ ఇమ్యూనోలాజికల్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళలో ఇలాంటి డిసీజ్ ఎక్కువ కొంచెం సిమ్టమ్స్ని ఇంకొంచెం ఎక్కువ చేసే ప్రమాదం ఉంది. అది.
ఓకే, ఇది ముఖ్యంగా చూసుకుంటే చిన్నపిల్లలు ఎవరైతే 13 సంవత్సరాలు కలిగి ఉన్నారో వాళ్ళకి, బిలో 13 ఇయర్స్ వాళ్ళకి, అలాగే 60 ఎబో ఇయర్స్ ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి మాత్రమే ప్రభావితం చూపిస్తుంది అని చెప్పేసి చెప్పుకొస్తూ ఉన్నారు. అండ్ ఈ మిడిల్ ఏజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమైనా అంటే సోకే అవకాశం ఉంటుందా? ఎందుకంటే రద్దీ ఏరియాలో రకరకాల ఏజ్ వాళ్ళు ఉంటూ ఉంటారు. సో వాళ్ళ ద్వారా వీళ్ళకి ఏమైనా సోకే అవకాశం ఉంటుందా? ఇంచుమించు ఇది ఒక అంటువ్యాధి లాంటిది కాబట్టి మరి దీన్ని ఏ విధంగా చూసుకోవచ్చు అంటారు?
యా, ఆఫ్ కోర్స్ కామన్ పీపుల్లో కూడా స్ప్రెడ్డింగ్ అనేది ఉంటుంది. బట్ మోర్టాలిటీ రేట్ అనేది తక్కువ. ఇప్పుడు మనకి జనరల్గా వచ్చే ఫ్లూ సిమ్టమ్స్, కోవిడ్ సిమ్టమ్స్ ఎలాగ ఉన్నాయో అలాగే మిడిల్ ఏజ్డ్ పీపుల్లో కూడా ఇది వస్తుంది. బట్ దీని సివియారిటీ ఎవరిలో అయితే ఉంటుంది అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉన్న పేషెంట్స్లో, మీకు బిఫోర్ చెప్పాను కదా, ఏదన్నా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న వాళ్ళు, కీమోథెరపీ చేసుకున్న వాళ్ళు, ఏజ్డ్ పర్సన్స్లో, చిన్నపిల్లల్లో దీని ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది. ఇమ్యూనిటీ బాగా ఉండి నార్మల్ మిడిల్ ఏజ్డ్లో ఉన్న పర్సన్స్కి ఒక 3 to 6 days incubation పీరియడ్లో నార్మల్గా మనం కోలుకోవచ్చు. స్ప్రెడ్డింగ్ అనేది ఖచ్చితంగా అన్ని ఏజెస్ వాళ్ళకి ఉంటుంది.
ఓకే, అండ్ అలాగే అండ్ ఈ HMPV virus అనేది మనం గతంలో చూసుకుంటే దీన్ని పోల్చుతున్నారు మేడం చాలామంది. కరోనా అండ్ లాక్డౌన్, ఆ కోవిడ్ ఆ లక్షణాలు ఏవైతే ఉంటాయో సిమిలారిటీస్ అనేటివి ఉన్నాయి దీనికి కూడా అనేది చెప్తూ ఉన్నారు. అండ్ మనం ఏమైనా కరోనా లాగా ఈ వ్యాధిని పరిగణించవచ్చా? అలాగే లాక్డౌన్ ఏమైనా ప్రకటించే అవకాశం ఉంటుందా? ఏ విధంగా ఉండవచ్చు అంటారు?
యా, సిమ్టమ్స్ వచ్చేసరికి సేమ్ కోవిడ్ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయో దీనిలో కూడా సిమ్టమ్స్ మనకి అలాగే ఉంటాయి. ఫీవర్, కోల్డ్, కాఫ్, ఇప్పుడు చెస్ట్ కంజెషన్ కానీ, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బందికరంగా ఉండడం, ఇలాంటి సిమ్టమ్స్ అన్నీ కోవిడ్ సిమ్టమ్స్ లానే ఉన్నాయి. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా కోవిడ్ టైంలో ఎలా అయితే తీసుకున్నామో సేమ్ అలాగే డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, మాస్క్లు దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు కర్చీఫ్ అడ్డు పెట్టుకోవడం, మాస్కులు ఇలాంటివి యూజ్ చేసుకోవాలి, ఖచ్చితంగా చేసుకోవాలి. స్ప్రెడ్డింగ్ అనేది ఇప్పుడు ఫెస్టివల్ టైం ఉంది, జనాలు వస్తుంటారు కదా కంపల్సరీ వేరే వేరే ఊర్ల నుంచి. సో ఆబ్వియస్లీ స్ప్రెడ్డింగ్ అయితే ఉంటుంది. బట్ లాక్డౌన్ దేశ ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని మరి గవర్నమెంట్ అనేది లాక్డౌన్ విధిస్తుందా విధించదా అనేది క్వశ్చన్ మార్క్. రెండోది కోవిడ్ మిడిల్ ఏజ్డ్ పర్సన్స్ కూడా చాలా సఫర్ అయ్యారు. ఇది ఏంటంటే సిమ్టమేటిక్గా మనకి ట్రీట్మెంట్స్ అనేవి హాస్పిటల్స్లో అవైలబుల్ ఉన్నాయి. వచ్చిన వాళ్ళు లైక్ ఎలా అయితే కోవిడ్లో మనం ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకొని మంచి న్యూట్రిషన్ ఫుడ్ అది తీసుకొని లైక్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మీద మెడిసిన్స్, ఈ కోల్డ్ ఏదైతే ఉందో, కాఫ్ ఏదైతే ఉందో, ఫీవర్ ఏదైతే ఉందో అలాంటి సిమ్టమ్స్కి మనం సిమ్టమేటిక్గా డాక్టర్ అడ్వైజ్ మీద ట్రీట్మెంట్ చేసుకుంటే మోర్టాలిటీ రేట్ అనేది కోవిడ్ కంటే పోల్చుకుంటే దీనికైతే తక్కువగానే ఉంటుంది.
మేడం, ఈ వైరస్ ఏదైతే ఉందో ఇది ఇంకా ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంటుందా? లేదంటే జనరల్గా సీజనల్ డిసీజెస్ కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వింటర్ సీజన్ కాబట్టి వింటర్ వరకే కొన్ని వ్యాధులు వస్తూ ఉంటాయి అండ్ సీజన్ ఎండ్ అయిన తర్వాత అవి మళ్ళీ కనుమరుగైపోతూ ఉంటాయి. అలాంటి ఏమైనా వైరసా, లేదంటే ఇంకా కొన్ని రోజులు సమ్మర్లో ఉండే అవకాశం ఉంటుందా ఈ హెచ్ఎంపీ వైరస్ అనేది?
ఎస్, ఆబ్వియస్లీ ఇది వింటర్ సీజన్ వల్లనే ఇప్పుడు స్ప్రెడ్డింగ్ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఆ సీజన్ అనేది ఆ వైరస్కి కంఫర్ట్గా ఉంటుంది ఈ ఎన్విరాన్మెంట్. మేబీ సమ్మర్ టెంపరేచర్స్ మనకి పెరిగిన కొద్దీ వైరల్ స్ప్రెడ్డింగ్ అనేది ఖచ్చితంగా డౌన్ అవుతుంది. సో మనం ఈ 3-4 మంత్స్ జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి, నెగ్లెక్ట్ అన్నది చేయకూడదు ఖచ్చితంగా.
మేడం, ప్రజలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? ఎందుకంటే ఇంతకుముందు కరోనా స్టార్టింగ్ వేవ్ ఏదైతే ఉందో అప్పుడు చాలా వరకు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎంతోమంది, దాదాపు ఒక 5 లక్షల చేంజ్ ఆన్ రికార్డ్ ఎంతోమంది ఈ దేశవ్యాప్తంగా రకరకాల రాష్ట్రాల్లో మరణించడం మనం చూస్తూ వచ్చాం. ఆఫ్ రికార్డ్ ఇంకెంతైనా అయి ఉండొచ్చు, అది ఇప్పటికీ మనకి బయటికి రాలేదు. కానీ దీన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎలాంటి ప్రభావితం చూపిస్తుంది అంటారు ప్రజల్లో?
ఎస్, ఖచ్చితంగా నెగ్లెక్ట్ అయితే చేయకూడదు. ఎందుకంటే మీరు బిఫోర్ చెప్పారు, ఇప్పుడు ఆల్రెడీ ఫెస్టివల్ సీజన్ రన్ అవుతుంది, ఇటు నుంచి వచ్చేవాళ్ళు అటు నుంచి వచ్చేవాళ్ళు తిరిగి ఉంటారు కదా. సో ఖచ్చితంగా సిమ్టమ్స్ ఎవరిలో అయితే ఉన్నాయో వాళ్ళకి కొంచెం దూరంగా డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, సిమ్టమ్స్ ఎవరిలో అయితే కనిపించాయో వాళ్ళు కూడా వేరే వేరే వారికి స్ప్రెడ్డింగ్ అది లేకుండా కర్చీఫ్స్ అడ్డు పెట్టుకోవడం అండ్ మాస్కులు పెట్టుకోవడం, శానిటైజేషన్ చేసుకుంటుండడం, హ్యాండ్ వాష్ చేసుకుంటుండడం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది.
మేడం, దీనికి సంబంధించిన మెడిసిన్ అంటే గతంలో చూసుకుంటే కరోనా కోవిడ్ టైంలో లాక్డౌన్ ఇప్పుడు ర్యాపిడ్ కిట్స్ లాంటివి కొన్ని ప్రొవైడ్ చేశారు. అలాగా ఏమైనా కిట్స్ ప్రొవైడ్ చేసే అవకాశం ఉంటుందా దీనికి?
యా, ఖచ్చితంగా సిమ్టమ్స్ కూడా మనకి బిఫోర్ కోవిడ్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయో ఇప్పుడు ఈ HMPV వైరస్లో కూడా సేమ్ అలాంటి సిమ్టమ్సే ఉంటాయి. కోల్డ్ ఉంటుంది, కాఫ్ ఉంటుంది, ఫీవర్ ఉంటుంది. కాబట్టి దీనికంటూ ప్రత్యేకంగా వ్యాక్సినేషన్ కానీ వైరల్ మెడికేషన్ కానీ లేదు. సో ఆబ్వియస్లీ సిమ్టమేటిక్గానే ట్రీట్మెంట్ ఉంటుంది. సో కోల్డ్కి, కాఫ్కి ఏవేవైతే సిమ్టమ్స్ ఉన్నాయో ఆ సిమ్టమేటిక్గా సిమ్టమ్ ప్రకారం డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు సొంతంగా మనం I mean treatment చేసుకోకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ మేరకు మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. కిట్స్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. అండ్ లైక్ సిమ్టమేటిక్గా ఫీవర్కి కానీ కోల్డ్కి కానీ ఇది కొంతమందిలో ఏంటంటే నిమోనియా, బ్రాంకైటిస్కి కూడా దారితీసే అవకాశం ఉంటుంది ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉందో చిన్నపిల్లల్లో మరియు ఏజ్డ్ పర్సన్స్లో. సో నెగ్లెక్ట్ అయితే చేయకూడదు.
అండ్ ఇది ముఖ్యంగా వింటూ ఉంటే గాలికి సంబంధించిన ఒక వ్యాధి అని వింటూ ఉన్నాం. అండ్ ఊపిరి తీసుకోవడం, లైక్ శ్వాస ఇబ్బందులు ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వ్యాధులు ఎవరికైతే ఉంటాయో అండ్ వాళ్ళు అండ్ రకరకాల రిపీట్ అనారోగ్యంగా చాలామంది బలహీనంగా ఉంటారు కదా మేడం, వాళ్ళకేమైనా సోకే అవకాశం ఉంటుందా?
ఎస్, ఖచ్చితంగా వాళ్ళకే ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయండి. Already COPD diseases, lung diseases ఉంటాయి కదా. ఇప్పుడు బ్రాంకైటిస్ కానీ, నిమోనియా కానీ, ఆస్తమా కానీ, సైనసైటిస్, సిఓపిడి ఇలాంటి రెస్పిరేటరీ డిసీజెస్ ఉన్న వాళ్ళకి అండ్ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ వేరే వేరే మెడికేషన్స్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. అండ్ చిన్నపిల్లల్లో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి, ఏజ్డ్ పర్సన్స్లో ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా ఇది సివియారిటీ చూపించే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటున్నాయి. సో అలాంటి వాళ్ళు కేర్ఫుల్గా ఉండాలి ఖచ్చితంగా.
ఓకే, ఫైనల్గా ప్రజలకి ఏం చెప్తారు మేడం, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా అప్రమత్తంగా ఉండాలి?
గవర్నమెంట్ మనకి అందించినా అందించకపోయినా ఏ విధమైన ప్రికాషన్స్ అయితే మనం డ్యూరింగ్ కోవిడ్ టైంలో తీసుకుంటున్నామో, లైక్ సోషల్ డిస్టెన్స్ పాటించడం కానీ, మాస్క్స్ వేర్ చేయడం కానీ, ఫంక్షన్స్, పార్టీస్, సోషల్ గ్యాదరింగ్స్ ఉన్న దగ్గరలో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ సిమ్టమ్స్ కనిపించే వాళ్ళకి దూరంగా ఉండడం, హ్యాండ్ వాష్ చేసుకోవడం, శానిటైజేషన్ చేసుకోవడం, ఇలాంటి ప్రికాషన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు కర్చీఫ్ అడ్డు పెట్టుకోవడం, మనకి ఏవైనా సిమ్టమ్స్ కనిపిస్తే ఆబ్వియస్లీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్స్ చేసుకోవడం. ఎందుకంటే ఈ వైరస్ వచ్చిందా లేదా అనేది టెస్ట్లో మనకైతే తెలుస్తుంది. సో చెకప్స్ చేసుకొని దానికి తగిన మెడికేషన్స్ ఖచ్చితంగా తీసుకొని మనం దీని నుంచి బయటపడవచ్చు.
Yes ma'am, thank you ma'am, thank you so much.